హైదరాబాద్ లో కొద్దిసేపటిగా పలు చోట్ల పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. శేర్లింగంపల్లి, చందానగర్, మియాపూర్లో, అలాగే హైటెక్ సిటీ, గచ్చిబౌలి, రాయదుర్గంలో, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్టల్లో వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తోంది. దీంతో ప్రయాణికులందరూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అందున కార్యాలయాలు వదిలి ఇంటికి వెళ్లే సమయం కావడంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్లు కూడా ఏర్పడుతున్న సిచ్యువేషన్ నెలకొంది. పలుచోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాహనదారులంతా ఇబ్బందులు పడుతున్నారు. దాదాపు గంట నుంచి ఈ వర్షం కురుస్తూనే ఉంది. అలాగే అల్లూరు జిల్లా పాడేరు ఏజెన్సీలో కూడా భారీ వర్షం కురుస్తోంది. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలు పరవళ్లు తొక్కుతోంది కొత్తపల్లి జలపాతం. దానికి సంబంధించిన దృశ్యాలు కూడా మనం TV9 screen పై చూడొచ్చు. ఉధృతంగా ప్రవహిస్తోంది అక్కడ వరద నీరు. జలపాతాన్ని చూడడానికి పర్యాటకులు క్యూ కడుతూ ఉన్నారు. ఒకవైపు నాన్ స్టాప్ గా కురుస్తున్న వర్షంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కుపోయిన దృశ్యాలైతే, మరొక వైపు కొత్తపల్లి జలపాతానికి వరద నీరు పోటెత్తడంతో జలపాతం దగ్గర పర్యాటకులంతా సందడి చేస్తూ ఎంజాయ్ చేస్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. మరొక వైపు కట్టలేరు వాగు పొంగి పొర్లుతోంది. దానికి సంబంధించిన దృశ్యాలు కూడా మనం విజయవాడ నుంచి చూస్తూ ఉన్నాము. 2 రోజులుగా ఈ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో కొత్తపల్లి జలపాతం పరవళ్లు తొక్కుతూ వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఆ జలపాతాన్ని చూడడానికి పర్యాటకులు క్యూ కడుతున్నారు. మరొక వైపు విజయవాడలో కట్టలేరు వాగు పొంగి పొర్లుతున్న దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. ఎన్టీఆర్ జిల్లాలో కట్టలేరు వాగు పొంగి పొర్లుతోంది. కట్టలేరు వాగుపై ఉధృతంగా నీరు ప్రవహించడంతో అటువైపుగా రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయాయి. 20 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వినగడప కట్టలేరు వాగు బ్రిడ్జ్ వైపు వెళ్లకుండా పికెటింగ్ కూడా ఏర్పాటు చేశారు అక్కడ పోలీసులు. రెవెన్యూ పోలీస్ అధికారులు ప్రజలను అప్రమత్తంగా ఉండాలని కూడా సూచిస్తున్నారు.